బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజులుగా ysrcpparty హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన 17 మెడికల్ కాలేజీల పర్మిషన్ కావచ్చు, నిర్మాణం కావచ్చు, దీన్ని పూర్తిగా ప్రైవేట్ చేతిలో కూటమి అధికారులు దీన్ని ప్రైవేటీకరణ చేస్తూ ప్రైవేట్ చేతిలోకి ఈ కాలేజీలను తీసుకెళ్లే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ చేస్తుంది. దీనిపై పెద్ద ఎత్తున ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం చేస్తున్నారు. తాజాగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకు ఇందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్రైవేటీకరణ అంశంపైనే అక్కడ మెడికల్ కాలేజీని సందర్శించేదానికి ఆయన వెళ్తున్నారు. అయితే ఇక్కడే ఇదే గ్యాప్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ఏకంగా అనుకున్నంత పనే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. హైకోర్టు మెట్లెక్కడం జరిగింది ఈ కేసుపై. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ మోడల్లో అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుందని, దీనిపై పెద్ద దుమారం చెలరేగుతున్న తరుణంలో ఇది హైకోర్టుకు వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. ఈ వ్యవహారం ఏపీ హైకోర్టు వరకు ప్రస్తుతం చేరడం ఇప్పుడు సంచలనంగా మారింది. పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీల అభివృద్ధిని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఆ పిల్పై విచారణ జరిపిన ధర్మాసనం పీపీపీ మోడల్లో వైద్య కళాశాలల అభివృద్ధికి అనుమతిస్తూ జారీ చేసిన జీవో నెంబర్ 590ని వెంటనే రద్దు చేయాలని పిటిషనర్ గట్టిగా వాదించారు కోర్టులో. అయితే దీనిపై కూటమికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన నోటీసులు హైకోర్టు జారీ చేసింది. ఖచ్చితంగా హైకోర్టుకు సంబంధించి ప్రభుత్వ పెద్దలు నోటీసులు తీసుకొని సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు వాళ్లకు ఆదేశాలు ఇచ్చింది. ఇతర తదుపరి విచారణ 3 వారాల తర్వాత మళ్ళీ విచారణ ఉంటుందని హైకోర్టు తెలిపింది. ఇక మరోవైపు బిడ్డింగ్ ప్రక్రియపై ఇప్పుడే స్టే ఇవ్వలేమని వ్యాఖ్యానించింది పెద్ద ధర్మాసనం. ఈ పిల్ను గుంటూరు జిల్లాకు సంబంధించి తాడేపల్లి చెందిన డాక్టర్ వసుంధర దాఖలు చేశారట. 590 జీవో రద్దు చేయడంతో పాటు వైద్య కళాశాలల నిర్వహణ, నిర్మాణం, అలాగే పాలనా గత జీవోలకు అనుగుణంగా ysrcpparty ఏదైతే జీవోలు తెచ్చిందో అదే జీవోల అనుగుణంగా ప్రభుత్వం నడిచేలా, ప్రభుత్వం చేతిలో ఈ మెడికల్ కాలేజీలు ఉండేలా ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషనర్ కోరడం జరిగింది. తాజాగా హైకోర్టు దృష్టికి ఇది వెళ్ళారు. హైకోర్టు ఏం తీర్పిస్తుంది అనేది మరో 3 వారాలు ఆగితే తెలుస్తుంది. మరో 3 వారాలు ఈ విచారణ తదుపరి విచారణకు వాయిదా వేశారు. ఈలోపు హైకోర్టు అయితే ప్రస్తుతం నోటీసులు ఇచ్చింది, వాళ్ళు కౌంటర్ దాఖలు చేయాల్సిన పరిస్థితికి తెచ్చింది. ఏదేమైనా ఇలాంటి పరిస్థితులు నిజంగా కరెక్ట్ కాదు. కోర్టుకు పోయినా కూడా ప్రభుత్వం దిగిరాకపోవడం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయకపోవడం, ప్రజలకు మేలు కోసం ఆలోచించే కార్యక్రమం కూడా చేసే వెసులుబాటు లేకపోవడం బాధాకరం. ఒక రాష్ట్రానికి ఒక మెడికల్ కాలేజీని తీసుకురావడం అంత ఆషామాషి విషయం కాదు. కేంద్ర పెద్దలను ఒప్పించాలి. కేంద్ర పెద్దలకు ఆంధ్ర రాష్ట్రానికి మధ్య జరిగిన ఒక యుద్ధంలో అల్టిమేట్గా విజయం సాధిస్తూ ఒక్కొక్క మెడికల్ కాలేజీలను ఒక్కొక్క రాష్ట్రం తెచ్చుకుంటుంది. ఇది జనరల్గా జరిగే కార్యక్రమం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల వేదికగా నియోజకవర్గాల అభివృద్ధి మేరకు జిల్లాల అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం ఆ వైద్యంలో వెనకబడి ఉన్న రాష్ట్రం కాబట్టి ఖచ్చితంగా గొప్పగా వైద్యం అందించాలి పేదలకు అనే ఒక కలతో, ఒక ఆంక్షతో అయినా తీసుకొచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించడానికి వెళ్తుంటే ఎంతమంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి చేకూరుతున్నారు. కోట్లాది మంది ప్రజలు, రాని ప్రజలు ఎంతోమంది కోరుకుంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది వాస్తవం అని. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా కోర్టులో న్యాయం జరగాలని, హైకోర్టులో న్యాయం జరగకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా పోతామంటూ ప్రభుత్వానికి ధీటుగా వైసీపీ చెబుతోంది. చూడాలి ఏం జరుగుతుందనేది.